హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, మనకు ఇప్పుడు నేను చెప్పబోతున్న ఈ పరిహారం ఏదైతే ఉందో అది రాత్రి 9:30 లోపు మాత్రమే చెయ్యాలండి. ఆ తర్వాత మీరు చేసినా కూడా ఫలితం ఉండదు. కాబట్టి ఆ టైమింగ్ గుర్తుపెట్టుకోండి, ఆ లోపు మాత్రమే చేసుకోండి. మరి ఎప్పుడు చెయ్యాలి అంటే మనకు సెప్టెంబర్ 7వ తారీఖు బ్లడ్ మూన్ డే ఉందండి. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు, 10 ఏళ్ల దాకా కూడా లేదు. ప్రతి ఒక్క కోరిక కూడా తీరేటటువంటి ఒక అద్భుతమైన రోజు. ఈ రోజుని అస్సలు వదులుకోకండి, ప్లీజ్ don't miss అండి. ఎటువంటి పరిస్థితుల్లో వదులుకోకండి. ఎందుకంటే మనకు ఆదివారంతో కలిసి వస్తున్న పౌర్ణమి, అలాగే చంద్రగ్రహణంతో వస్తున్న పౌర్ణమి, అలాగే బ్లడ్ మూన్ డే కూడా ఈరోజే. కాబట్టి ఈరోజు విశ్వశక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. నార్మల్ డేస్లో మనం ఎలాంటి పరిహారాలు చేసినా, పూజలు చేసినా అంత రిజల్ట్ రాకపోయినా కానీ కొన్ని పర్టికులర్ డేస్, పర్టికులర్ సమయాలు ఉంటాయి. ఆ సమయాల్లో చేసామంటే ఖచ్చితంగా 100కి 1000% కూడా రిజల్ట్ వస్తుంది. ఏ చిన్న పరిహారం చేసినా కొండంత ఫలితం మనం సొంతం చేసుకోవచ్చు. మరి ఈ బ్లడ్ మూన్ డే రోజున ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో, అప్పుల తీరక అల్లాడుతున్నారో, తరచూ కూడా పదే పదే ఇంట్లో అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయో, ఇంట్లో ఎప్పుడూ కూడా పదే పదే గొడవ పడుతూ ఎవరైతే ఉన్నారో, ఇంట్లో ఎవరైతే మనశ్శాంతి లేకుండా ఉన్నారో, ఏ ప్రయత్నాలు చేస్తున్నా కూడా అందులో సక్సెస్ లేక అన్ని చోట్ల ఫెయిల్యూర్స్ చూస్తూ ఎవరైతే విసిగిపోయి ఉన్నారో, జాబ్ కోసం చూస్తున్న వాళ్ళు, ప్రమోషన్ కోసం చూస్తున్న వాళ్ళు, కోరుకున్న వ్యక్తి కోసం చూస్తున్న వాళ్ళు, బిజినెస్లో గ్రోత్ కోసం చూస్తున్న వాళ్ళు, అలాగే ఒకటి కాదు రెండు కాదండి, ప్రతి ఒక్క కోరిక కోసం కూడా ఎదురు చూస్తూ అవి తీరక ఎవరైతే అల్లాడిపోతూ అవన్నీ అనుకున్నవి అనుకున్నట్టుగా పెండింగ్లో ఉండిపోతూ ఏవో ఆటంకాలు అవరోధాలు ఎదురయ్యి అన్నీ కూడా స్టక్ అయిపోయి ఎవరైతే ఉన్నారో అలాంటి వారందరూ ఈ బ్లడ్ మూన్ డే రోజున ఈ చిన్న పరిహారం చేశారు అంటే అన్ని పనులు చకచకా పూర్తయిపోతాయి. మీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి. మీకున్న బ్లాకేజెస్ అన్నీ కూడా రిమూవ్ అవుతాయి. మీకున్న ఆటంకాలు అవరోధాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతటి శక్తివంతమైన ఒక పరిహారం. పరిహారం అయితే చాలా సింపుల్ అండి. ఒక్క వస్తువు అంటే ఒకే వస్తువు, చాలా చాలా సింపుల్, కానీ రిజల్ట్ వస్తుంది చూడండి, కొండంత రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే ఈరోజు అంత శక్తివంతమైన రోజు. ఆదివారంతో కలిసి వస్తున్న పౌర్ణమి, చంద్రగ్రహణం, బ్లడ్ మూన్ డే ఈ రోజు కనుక చేశారు అంటే మీ జీవితంలో కష్టాలన్నీ కూడా దూరం అయిపోతాయి, హ్యాపీగా మీరు ఉండగలుగుతారు. మరి ఈ బ్లడ్ మూన్ డే రోజున ఏం చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలండి అని తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసి నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇన్నాళ్ళుగా కూడా మన ఛానల్కి ఏ విధంగా సపోర్ట్ అందించారు, వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక్కడ నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషానికి వెళ్ళి ఉంటారు, కానీ సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉంటారు. ఇక ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి ఆపేసేయండి, ఇంకెక్కడికి వెళ్ళకండి. ఎందుకు ఈ మాట అంటాను అంటే, ఈయన దగ్గరికి ఒక్కసారి జ్యోతిష్యానికి వెళ్ళారు అంటే రెండవ చోటికి జ్యోతిష్యానికి వెళ్లాల్సిన పని అస్సలు పడదు. 100కి 1000% కూడా మీ ప్రాబ్లంని చిటికలో సాల్వ్ చేసిస్తారు. ఎంతటి మొండి సమస్యలనైనా కూడా పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. మీరు పర్సనల్గా వెళ్ళాల్సిన పని లేదు, నేరుగా మీట్ అవ్వాల్సిన పని లేదు. మూడవ కంటికి తెలియకుండా ఉన్న చోటనే కదలకుండా మీ మొండి సమస్యలను సైతం చిటికేసినంతలో పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరు నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే మనకు సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారంతో కలిసి పౌర్ణమి వస్తుంది. అదే రోజు రాత్రి 9:30 పైన మనకు చంద్రగ్రహణం కూడా ఉంది, బ్లడ్ మూన్ డే కూడా. అయితే చంద్రగ్రహణము కొన్ని రాశుల వారికి చాలా కీడును చేస్తుంది అంటున్నారు, చాలా దుష్ప్రభావాలను ఇస్తుంది అని అంటున్నారు. ఖచ్చితంగా గ్రహణం అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే ఈ గ్రహణ దోషం కోసం ఏవైతే పరిహారాలు ఉన్నాయో, పూజలు ఉన్నాయో ఖచ్చితంగా చేయించుకోండి. ప్రభావం అయితే ఎంతో ఎంతో ఉండనే ఉంటుందండి, నిర్లక్ష్యం చెయ్యకండి. మనకు సైన్స్ ఎంత ఇంప్రూవ్ అయినా, ఎంతకు ముందుకు వెళ్ళినా కూడా కొన్ని ఉంటాయి, గ్రహస్థితులు ఉంటాయి, పరిస్థితులు అన్నీ కూడా ఉంటాయి. భగవంతుడు మనతో ఉన్నప్పుడు ఇవన్నీ కూడా ఉన్నాయనే కదండి అర్థం. భగవంతుడిని నమ్మినప్పుడు వీటన్నింటినీ కూడా తప్పకుండా నమ్మాలి కదా, కాబట్టి చేయించుకోండి. అలాగే ఇంకొంతమంది మొండిగా మూర్ఖంగా మేము గ్రహణాన్ని చూస్తాము అని వెళ్ళి కోరి చిక్కులు తెచ్చుకోకండి. ఎందుకు చేజేతులారా భవిష్యత్తును, జీవితాన్ని పాడు చేసుకుని చిక్కుల్లో పడేసుకోవటం? పెద్దలు ఊరికైనా చెప్పరు కదా, అటువైపు చెడు ఉంది వెళ్ళకు అన్నప్పుడు వెళ్లకుండా ఆగితే మంచిది కదా. అక్కడ ఏముంది నేను చూసి వస్తాను అంటే అప్పుడు కోరి కొరివితో తలగీక్కున్నట్టే అవుతుంది కదా. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అయితే మీరోజు ఏం చేయాలి ఈరోజు అని అంటే గనక, మీరు ఈ పరిహారం మార్నింగ్ నుండి నైట్ 9:30 లోపు ఎప్పుడైనా చేయొచ్చండి. 9:30 లోపు ఎప్పుడైనా చేయొచ్చు. మీకు కావాల్సింది ఏంటంటే 3 వస్తువులు చెప్తాను. అందులో ఏ ఒక్క వస్తువు ఉన్నా కూడా చాలు. పాలు కానీ, చక్కెర కానీ, పంచదార కానీ, లేదు బియ్యం కానీ. అవి తీసుకుని పాలైతే ఒక అర లీటర్ తీసుకోండి, పంచదార అయితే ఒక హాఫ్ కిలోనో 1 కిలోనో తీసుకోండి, బియ్యం అయినా 1 కిలోనో హాఫ్ కిలోనో తీసుకోండి. ఎందుకు ఇలా చెప్తున్నారంటే ఇవి మళ్ళీ మీరు దానం ఇవ్వాలి కాబట్టి, మరి 100 గ్రాములో ఒక పిడికిడో ఒక గుప్పెడో అంటే అది దానం ఇస్తే చండాలంగా ఉంటుంది చూసే వాళ్ళకి. కాబట్టి ఒక హాఫ్ కిలోనో 1 కిలోనో తీసుకుంటే తీసుకున్న వాళ్ళు తృప్తి పడతారు. వాళ్ళు తృప్తిగా తీసుకుంటే అది మీకు మంచి జరుగుతుంది. కాబట్టి మనం ఏదైనా దానం ఇచ్చేటప్పుడు ఎదుటి వారి కళ్ళలో తృప్తి కనపడాలి. ఆ దాన ఫలం అప్పుడే మనకు రెట్టింపు వస్తుంది. ఈ ఒక్క విషయం గుర్తుంచుకోండి. ఇక ఈ 3 వస్తువుల్లో ఏదో ఒక్కదాన్ని తీసుకోండి, మీకు ఏది వీలైతే అది. ఆ రోజు దేవుడికి చక్కగా పూజ చేసుకుని దేవుడి ముందు పెట్టి ప్రార్థన చేసుకోండి. దేవుడిని తలుచుకోండి, మీ కోరిక చెప్పుకోండి, మీ కష్టం చెప్పుకోండి. అలా చెప్పుకున్నాక కాసేపు అలా వదిలేసి దేవుడి ముందు ఇక వీటిని ఏం చేస్తారంటే ఎవరికైనా దానంగా ఇచ్చేసేయండి. లేదు గుడిలోకి తీసుకువెళ్ళి పాలు కూడా గుడిలో సమర్పించవచ్చు. దక్షిణ తాంబూలంతో సహా ఈ పాలను కూడా అక్కడున్న పంతులు గారికి ఇచ్చేసేయండి. ఇక ఈ పంచదార లేదు బియ్యం ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకున్నారు మీరు అన్నప్పుడు మీరు అక్కడ హుండీలో అయినా వేయచ్చు, లేదా దక్షిణ తాంబూలంతో సహా పంతులు గారికైనా ఇచ్చేయచ్చు. మీరు ఇలా చేశారు అంటే మీకు ఇన్నాళ్ళు ఏవైతే ఆగిపోతూ వస్తున్నాయో పనులన్నీ అవన్నీ సక్సెస్ఫుల్గా పూర్తవుతాయి. అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే అవన్నీ క్లియర్ అవుతాయి. గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు వస్తున్నా, ఇంట్లో గొడవలు వస్తున్నా అన్నీ సద్దుమణిగిపోతాయి. మీరు దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో అవన్నీ కూడా మీరు కోరుకున్నవి కోరినట్టుగా చక్కగా జరిగిపోతాయి. అంతేకాదండి, ఈరోజు మీరు ఇలా చేయటం వల్ల మీకు ఏవైనా నరదృష్టి ఉన్నా, చెడు కన్ను ఉన్నా, నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, బ్లాకేజెస్ ఉన్నా ప్రతి ఒక్కటి కూడా రిమూవ్ అయిపోతాయి. మీకు ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోయి మంచి జరుగుతుంది. ఈరోజు ఖచ్చితంగా ఈ ఒక్క చిన్న పరిహారం చేసుకోండి. 3 ఇవ్వాల్సిన పని లేదు. పాలు కానీ, పంచదార కానీ, బియ్యం కానీ ఈ మూడిట్లో ఏదో ఒక్కదాన్ని మాత్రమే దేవుడి ముందు పెట్టి ప్రార్థన చేసి ఎవరికైనా దానంగా ఇస్తామంటే ఇవ్వండి, లేకపోతే ఒక గుడికి వెళ్ళి పంతులు గారికి దక్షిణ తాంబూలంతో సహా ఇచ్చేసేయండి. మీ కర్మలన్నీ కూడా నశించిపోతాయి, తొలగిపోతాయి. కాబట్టి don't miss అండి, వదులుకోకండి. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏమి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.